Hello guys, welcome back Shiva Vibe. Harihara Veeramallu దీన్ని కొనే దిక్కు లేదు. ఎస్, అసలు ఎవరు బయ్యర్స్ ముందుకు రాలేకపోతున్నారు భయ్యా ఈ సినిమా కొనడానికి. అసలు షాక్. అసలు పవన్ కళ్యాణ్ సినిమాకి ఇంకా దరిద్రం ఏంటా అని నాకు అర్థం కావట్లేదు. అసలు బయ్యర్స్ అనే వాళ్ళు ఈ సినిమాని కొంటేనే కదా సినిమాలో రిలీజ్ అవ్వేది, మనం చూసేది. సో బయ్యర్సే ముందుకు రాలేకపోతే ఎలా భయ్యా? ఎస్ భయ్యా, సో హరిహర వీరమల్లుకి అయితే సో ఈ బయ్యర్ కష్టాలు వచ్చి పడ్డాయి అనమాట. సో మొత్తానికైతే ఇప్పుడు చాలా క్రిటికల్ గా ఉంది పొజిషన్. అసలు వీళ్ళు కనీసం హరిహర వీరమల్లు మీద బయ్యర్స్ ఎటువంటి హోప్ లేదు, అసలు వాళ్ళు కొనాలని ఉత్సాహం లేదు, కనీసం థింకింగ్ కూడా లేదంట. సో మొత్తానికైతే లేదంటే ఏంది వాస్తవం ఇది. సో మొత్తానికి ఇప్పుడు చాలా చక్కర్లు కొడుతున్న విషయం ఇది. సో బయ్యర్స్ అది కాకుండా వీళ్ళు హరిహర వీరమల్లు వాళ్ళు దీన్ని ఏమనుకుంటున్నారేమో అర్థం కావట్లేదు. ఈ సినిమాకి బడ్జెట్ మాత్రం క్రియేట్ చేయలేదు, కానీ వీళ్ళు రేట్స్ మాత్రం బాగా క్రియేట్ చేస్తున్నారు. ఎక్కువ రేట్స్ కి అమ్మాలని చూస్తున్నారు అనమాట. సో బడ్జెట్ కొంచెం ఎక్కడో ఎక్కువైనట్లుంది ఈ సినిమాకి. సో ఆ బడ్జెట్ ని బయ్యర్స్ మీద రుద్దాం అని ఫిక్స్ అయిపోయారు అనమాట. సో మొత్తానికైతే రుద్దేయాలని చూసారు, బట్ బయ్యర్స్ మాత్రం షాక్ ఇచ్చేస్తారు. సో బయ్యర్స్ అయితే ఇప్పుడు ఎక్కడ కూడా తగ్గట్లేదు. సో ఈ సినిమానైతే కొనడానికి అస్సలు సంకోచించకుండా నో, మొహమాటం లేకుండా నో అని చెప్పేస్తున్నారు అనమాట. సో మొత్తానికైతే ఈ రేట్స్ పెరగడమే పెంచడమే కాకుండా ఇప్పుడు బయ్యర్స్ ని ఆ రేట్ మీద రుద్దేయడం కరెక్ట్ కాదు భయ్యా. సో కొంచెం తక్కువ రేటుకైనా ఇస్తే కొనే కన్నా చూస్తారంటే ఇప్పుడు తక్కువ రేటు కూడా కొనలేక లేరనమాట, అంత పడిపోయింది. ఇప్పుడు సినిమాకి బడ్జెట్ తీసుకురావాలి, లేకపోతే చాలా కష్టం అనమాట. బయ్యర్సే కొనుక్కుంటే ఇక సినిమా థియేటర్లో ఎందుకు ఉంటారు? అండ్ ఇక మెయిన్ గా ఈ ప్రేక్షకులు ఎలా చూస్తారు సినిమాని? అసలు చూడరు, అసలు దేకరు. సో మొత్తానికైతే ఈ సినిమాకి చాలా కష్టశీలంగా ఉంది. సో ఇప్పుడు ఓజీ మీద పడ్డారనమాట. ఓజీ బయర్స్ ఎవరైతే ఉన్నారో కొనాలని చూస్తున్నారో ఆ బయర్స్ నే దీని మీద హరిహర వీరమల్లు కొనేటట్లు సో చూస్తున్నారు అనమాట. సో ఒకవేళ హరిహర వీరమల్లు కొని ఒక బయర్స్ నష్టపోతే ఓజీలో నుంచి కొంచెం కవర్ చేయొచ్చని చూస్తున్నారు. ఎస్, ఇది ఫ్యాక్ట్ అనమాట. సో చూద్దాం మళ్ళీ ఈ ఓజీ బయర్సే దీన్ని తీసుకుంటారా లేకపోతే దీనికి సపరేట్ బయర్స్ వస్తారా లేదా అనేది. సో ఇప్పటి వరకు అయితే బయర్స్ అస్సలు లేరు భయ్యా, చాలా కష్టమైపోయింది ఇప్పుడు హరిహర వీరమల్లు రిలీజ్ కూడా. సో ఇప్పటికే షూటింగ్ జస్ట్ 5% ఉంది, ఆ 5% కూడా పవన్ కళ్యాణ్ చేయలేకపోతున్నాడు. సో ఇంతకీ చాలా కష్టమైపోతుంది. ఇంకా రాను రాను అయితే ఏంటో పవన్ కళ్యాణ్కి చాలా కష్టమైపోయింది భయ్యా. బయ్యర్స్ దొరకపోవడం ఏంది, చాలా చీప్ ఇది, చాలా చీప్ ఇది. సో మొత్తానికి ఇది గాయస్ సంగతి అయితే. మరి మీకేమనిపిస్తుంది ఈ షాకింగ్ న్యూస్ పై? తప్పకుండా మన కౌంటర్లో తెలియచేయండి మళ్ళీ. అండ్ ఎందుకైనా మంచిది కొంచెం బయ్యర్స్ ని దృష్టిలో పెట్టుకొని ఈ సినిమాని కొంచెం తక్కువ రేట్లో అమ్మడం బెస్ట్ నాకు తెలిసిన వరకు ప్రొడ్యూసర్లు కూడా చాలా వరకు కూడా. ఎందుకంటే ఈ రేట్స్ విపరీతంగా పెంచి అమ్మేద్దాం అనుకుంటే అది తప్పది. సో బయర్స్ చాలా నష్టపోతారు అండ్ బయర్స్ కూడా ముందుకు రారు. ఆ సినిమా మీద హోప్ లేదు, అంటే ఆడియన్స్ కూడా పెద్ద ఇంట్రెస్ట్ లేదు ఈ సినిమా పైన, అస్సలు దేకాలని ఇంట్రెస్ట్ లేదు, ఎవ్వడికి లేదు. సో అలాంటి సినిమాని మీరు రుద్దడం కరెక్ట్ కాదు, రుద్ది చూడడానికి ఎవడు రెడీగా లేడు. సో మొత్తానికి ఇది గాయస్. మరి మీరేమి రుద్దాలనుకుంటున్నారు, రుద్ది చూడాలనుకుంటున్నారు, తప్పకుండా కంట్రోల్ తెలియజేయండి. సో మొత్తానికి అయితే ఇది గాయస్. ఇంకెంత ఆలస్యం, బయర్స్ మీరు కూడా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.